ಏನ್ ಏನು ಜಾತಿ ಇನಿ ಮೆಜ್ಜಿಲಿ ఉండాలి ಬರಕ ಮೆಜ್ಜೋलेंटೆ పెద్ద సైಜ್ పెద్ద సైಜ್ ಆ ಎಲೈಟ್ ఉండాలి ಬರಿ ಕಂಡಿದ ನೀವು ಈ ಗ್ರೌಂಡ್ ಈ ಕ್ಲೇ ಈ ವಾತಾವರಣ போய் ಬಾಬಟನ್ ಸರ್ ಬಾಬಟನ್ ಬಾಬಟನ್ 1 ಕೆಜಿ ಇಳಂಕಾ ಬರ್ತಾರ ಇപ്പുറ ಸ್ಟಾರ್ಟ್ ಮೀದಾರ ಇದ್ರು ಸಣ್ಣದ ಇದಲ್ಲ ಮೆಡೋಡ್ ಬಿಟ್ ಬಿಟ್ ಬರ್ತಾಯೇವಲ್ಲ ಕೂಡ ಆ ಎವರ್ಗೇನ್ ಬರ್ತಾಯೇವಲ್ಲ ನಾಳೆ ದಿನಕ್ಕೆ ಬರ್ತವಲ್ಲ ವಾತಾವರಣ

చెట్టు సార్ ఎక్కడ తెచ్చినారు ధర్మపూర్ దగ్గర కృష్ణారెడ్డి గారి ఏర్పాటు ఆయన తమిళనాడు ఆయన దగ్గర మీకు అన్నీ ఒకటే రేటు పోతాయా మ్యాజు వాళ్ళు ఎక్కువ రేటు ఎలా అయితే మెజ్జీలో అనేది ఎనిమిది వందలు ఇది వంద మరి మేజో ఎందుకు పెట్టరాదు రాదా మనకు అది డ్రై చేయలేదు సార్ అది ఎండబెట్టము ఎండబెట్టి డ్రై చేసి వంద సరే రేటు పెట్టి ఎనిమిది రోజులు ఎండ అంటే ಇದು ಖರ್ಚಾಲಯ ಅಮ್ಮ ಪಚ್ಚಿ ಇಲ್ಲ ಖರ್ಚುರ ನೂಟ ನಾಲ್ಕು ಚಿಟ್ಟು ಇದು ಕಾಲ ಎಕರ

మూడు లక్షల రూపాయలు పెట్టుబడి ఆరున్నర పదమూడు లక్షలు మళ్ళా ఒక మూడు లక్షలు పదహారు లక్షలు పదహారు లక్షలు పెట్టుబడి రెండు ఎకరాలు ఎకరానికి పదమూడు లక్షలు రెండు ఎకరాలు పదమూడు లక్షలు మళ్ళా నాలుగేళ్ళు సాగిందని రెండు లక్షలు పదహారు లక్షలు రెండు ఎకరాలు ఎనిమిది లక్షల పంచూరి పదిహేడు చెట్లు కాసిందా ఒక టన్నీ

చెట్లు ముళ్ళు కోసుకునే దానికి పట్టాలు కోసుకునే దానికి ఎత్తు పెరగకుండా ఉండే జాతి లేదా లేదు సార్ ఎత్తు పెరుగునే జాతి లేదు చూడు ఉంటుంది అది కూడా వచ్చేసి ఉంటుంది ఇప్పుడు ఏం రాలేదు సార్ లెఫ్ట్ సైడ్ రైట్ సైడు సో అవి ప్రొటెక్షన్ ఉంటుంది సార్ స్ట్రక్చర్కి లేదంటే అంటే మనకి బ్యాంకింగ్ ఒకటి గ్లైడింగ్ ఉంటుంది ట్రాన్స్మిషన్ బట్టి ఇది ఇప్పుడు పెండింగ్ ఉంది రిటైర్నింగ్ వాళ్ళు సార్ వాళ్ళు హలో ఇప్పుడు ఇట్లా వర్షాకాలం వాళ్ళే నీళ్ళు వదలరు స్టోర్ చేసుకుంటారు వాళ్ళు వదిలే టయానికి దీని లోపలంతా బాగా బుషెస్ ఇవన్నీ బాగా డెవలప్ అయినాయి మీకు వెలాసిటీ ఆఫ్ వాటర్ తగ్గుతా పోతుంది వెలాసిటీ ఆఫ్ వాటర్ తగ్గితే టేల్ ప్లాంట్కు వాళ్ళు వాటర్ చేయలేరు అనుకున్న చోటికి మీకు ఈ ఎంఎన్ఆర్ఈస్లో గతంలో కూడా హెచ్ఎన్ఎస్ఎస్ఈ గారు ఎన్ నెంబర్ ఆఫ్ టైమ్స్ మీకు రిప్రజెంట్ చేస్తున్నారంట ఎమనఆర్ చేతిలో పెట్టించండి ఇక్కడ అని రైతులకు ఇబ్బంది నీళ్ళు రావడం మీరు ఎందుకు కానీ టేకప్ టేకప్ చేయట్లేదు సార్ పిడిగారు మీరు వరకే పెట్టండి పోనీ వాటర్ బాడీస్ని డెవలప్ చేస్తున్నట్టే పెట్టండి ఇఫ్ విల్ అండ్ యూ ఇఫ్ యూ హ్యావ్ ఎ విష్ దెర్ విల్ బి ఏ విల్ దీన్ని డీసిల్డింగ్ కిందే పెట్టండి డీసిల్డింగ్ చేసేటప్పుడు ఆ చెట్లు కూడా పీక్ పారేస్తారు అంతే డీసిల్డింగ్ కూడా అవసరమే అక్కడక్కడ మన్ను మేటేసి ఉంటుంది ఇక్కడ అది అది వాళ్ళకి పని ఈజీ అయిపోతుంది ఇక్కడ పెద్దగా తొమ్మిది ఏమో ఇబ్బంది ఉండదు చెట్లు పీకేస్తారు వాళ్ళకు చెప్పే చేయించు వాళ్ళు దేర్ షుడ్ బి సమ్ కన్వర్జెన్స్ అండ్ కోఆర్డినేషన్ బిట్వీన్ యూ యూ అండ్ హెచ్ఎన్ఎస్ఎస్ వాళ్ళు చేయడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు మీరు మీరు ముందుకు రావట్లా ఎప్పుడు పెట్టుకుంటారు మీ ఇద్దరు ఇక్కడే ఉన్నారు మాట్లాడుకోండి ఇక్కడే ఉన్నారు ఈ గారు మీరు మాట్లాడుకుని మీటింగ్ పెట్టుకోండి గుడ్ మార్నింగ్ సార్ నేను మురళి సార్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ పెరిగొండ హెచ్ఎంఎస్ఎస్ సార్ అదే అదే మనం లాస్ట్ టైం అయితే ప్రెసెంటెడ్ పర్సన్ త్రీ టైమ్స్ చెప్పాము మళ్ళీ లెటర్ కూడా రాసాము మీరు మన వాళ్ళకి చెప్తే నేను మా ఇమీడియట్గా మన జైల్లో వెళ్ళి కాబట్టి మీ ఆఫీస్ మిమ్మల్ని అప్రోచ్ ఇవ్వమని చెప్తాను సార్ ఓహో లే ఇప్పుడు మీరు మీరు అంటే మీరు ఇప్పుడు ఎప్పుడు సార్ లాస్ట్ టైం మన మీకన్నా ముందు ఉన్న చూడండి సార్ అయినా రామాంజయులు ఉన్నప్పుడు నేను మూడు సార్లు మన కలెక్టర్ గారితో కూడా అప్పుడు చెప్పించాను ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఎప్పుడు పంపించమంటారు సార్ నేను మా జైలు మీ ఆఫీసు పంపిస్తాను జైలు డీల్ను ఎప్పుడు పంపి సో రేపు నో నో ప్రాబ్లం ఇప్పుడు ప్రాబ్లం లేదు ఇప్పుడే ఉంది మా జా డీ గారు ఆమె రేణుకా అనేది నేను నా తరపునే పంపించినాను ఆమెంది ఆమెను మీతో మాట్లాడమని చెప్పమంటాను ఇంకో జేఈ కూడా ఉన్నాడు శ్రీకాంత్ రెడ్డి అని ఇప్పుడే మాట్లాడతాడు అండి మీతో మాట్లాడతాడు పంపిస్తాను ఓకే రైట్ ఓకే రైట్ థ్యాంక్ యూ సార్ ఇక్కడ నీళ్ళు ఫ్రీ అయ్యి

అంటే ఏం లేదు మనకు వాగు కోర్సు క్రాస్ ఉంది అనుకోండి కన్స్టబుల్ డిశ్చార్జ్ ఉంది అనేటటువంటి కింద వాగు కోర్సు పంపించేసి పైన యాక్యురేట్ కన్స్ట్రక్షన్ చేస్తుంది డిసైడ్ వాగు ఉంది కింద కింద వాగు వెళ్ళిపోతుంది సో అంటే ఈ అబ్స్ట్రక్షన్ ఫర్ నేచురల్ వాగు ఉండకూడదు అంతే సార్ అంటే దిస్ ఇస్ కెనాల్ క్రాసింగ్ దట్ ఈస్ రోడ్ అంతే ఫర్ ట్రాఫిక్ మూమెంట్ ఇది వచ్చేసి దిస్ ఇస్ ఫర్ వాటర్ ట్రాన్స్ మూవింగ్

కొద్ది టైం పట్టు దొంగదనాలు చేసిన మీరు స్టీల్ కొట్టుకొని పోతే పట్టించుకోరు కానీ మీరు పని చేసే స్టీల్ లేదంటారు ఏదైనా లోకల్ ఒకటి దొంగదనం చేసి రోడ్ ఇజమ్ చేసి తీసుకుపోతే మీరు పట్టించుకోలేరు స్లాబ్ వేయాలి వాళ్ళ మీద వాళ్ళ దగ్గర స్టీల్ తెచ్చుకోలేరు ఇదైతే మేము చాలాసార్లు ఇన్సిస్ట్ చేసాం సార్ మీ ట్రాన్సిట్లు టౌన్ నుంచి దగ్గర నుంచి కూడా తెప్పి చేసేద్దాము స్లాబ్లు అయిపోయినాయి అక్కడ ఎందుకంటే సెంటరింగ్ కూడా రెడీగా ఉండింది సార్ ఓన్లీ కాంక్రీట్ కోసం వీళ్ళు ఏం చేసుకోండి కూర్చుంటే మీరు కూర్చుంటే పదం మట్టి మెట్టలేసి దాన్ని కూడా క్లీన్ చేసి లెవెల్ చేసి మనము ఈ వాటర్ని ఎంత ప్రీఫ్లో ఉంటే కింది వరకు అంత పోతాయి కిలేది సార్ దాననేసి సిస్టమ్ ఉంది ఇక్కడ స్లాబ్స్ తో 4 నంబర్ ఆఫ్ స్లాబ్స్ పెండింగ్ ఉన్నాయి సార్ ఈ కస్టమర్ లో విల్స్ రిఫర్సెట్ ఉండవే సో అందరిమేనే అంటే మనకి ఇవేమంటే కొంత కాలి బఫ్ వది ఇంకో పార్టీ సైకిల్ పెట్టసారు స్లాబ్ ఏజ్ లో సో అందరిని కూడి సర్వీస్ తీసుకోవాలన్నా మనకు ఒక అది అప్డేట్ లో ఉంది బౌతులు లో ఒక అప్డేషన్ చెయ్యాలన్నా బ్యాక్ వాటర్ సిస్టమ్స్ పిలోరే రేకన్ కడైపోతుంది అందోని 2 డిస్క ಇಗೆಲ್ಲಾ ಇಕ್ಕೆಲ್ಲಾ ಹೋಗಿ. ಒಂದು ಕೌಲ್ಚುನಾಂತಾ ನಿಮಗೆ ಇಕಡೆ ಫೋಟೋ ಇಕಡಗ ಬ್ರಿಡ್ ಕ್ಯಾಟಡಂ ಚೀಪ ಐತಲ್ಲ ಅದು ಚೀಪ ಐತಲ್ಲ. ಚಪ್ಪಲ್ಲಂತಾ 2 ಆಗುತ್ತೆ. ಇನ್ನ ಕಂಟಿ ಅಲ್ಲಿ ಹೈಟ್ ತಳ್ಚಕೊಳ ಸರ್ 120 ಆಗಿ. ಇಕಡೆ ಟಿಯರ್ ನ ಹಾಗನ್ ಟಿಯರ್ಸ್ ಒಂದು ಕಪ್ಿಯರ್ ಬರ್ತಿದ್ದಾರಾ ಅಲ್ಲಲ್ಲ ಹೇಳ್ತಾರೆ. ಎಸ್ಟিমেಟ್ ಯಸಿ ಚಾಸ್ತಾ ండు పిల్లలు పెట్టేది సార్ వచ్చేస్తా సార్ ఇది ఒకటి ప్రాజెక్ట్ పెట్టి ఎందుకంటే లాస్ట్ టైం కూడా ఎకరాలు

ఈ బ్రిడ్జ్ దాటినా నడింపల్లి వరకు లేదు లక్ష్మి పంపిస్తాను మళ్ళీ నెంబర్ చూసాం సార్ నైన్ ఫోర్ నైన్ డబల్ వన్ ఫైవ్ సిక్స్ వన్ ఫోర్ ఫైవ్ సార్